నేను నా భర్త దగ్గర తీసుకున్నది స్వతంత్రం, నువ్వు నీ భర్త దగ్గర నుంచి లాక్కున్నది స్వేచ్ఛ. స్వతంత్రానికి స్వేచ్ఛకి ఎంతో తేడా ఉందే తాటకి. ఏమండి, ఏమంటారు?
అవును.
ఎందుకు అవును?
నువ్వేమన్నా అవును.
అమ్మ ఏమన్నా గంగిరెద్దులా తలూపడమేనా మీ పని?
అవును.
అనంతలక్ష్మి, కొంచెం కాఫీ ఇస్తావా?
ఇదిగో వస్తున్నానత్తయ్యా.
చూసావమ్మా, కింద నుంచి మా అమ్మ పిలుపు వినిపించిందో లేదో మీ అమ్మ పదహారేళ్ల పడుచు పిల్లలా పరిగెత్తింది. ఆ ప్రేమకి, అభిమానానికి, ఆ మర్యాదకి, మన్ననకి, ఆ వినయానికి, విచక్షణకి మీ నాన్న ఎప్పుడూ గంగిరెద్దేనమ్మా. నేనే కాదు, మీ అమ్మలాంటి భార్య దొరికితే కొమ్ములు తిరిగిన మగాడైనా గంగిరెద్దుగా మారిపోతాడు. కానీ నీలాంటి భార్య దొరికితే గంగిగోవు లాంటి మగాడైనా ఆంబోత ఎదురు తిరుగుతాడు.